రచయిత కథ అనుకుంటాడు. అంటే కథ కూడా దర్శకుడు చేయొచ్చు కదా, ఇవన్నీ తర్వాత వద్దాం. అసలు ఏం జరుగుతుంది ఏంటనేది చెప్దాం, టెక్స్ట్ లాగా మాట్లాడుకుందాం. ఒక కథా రచయిత కథ అనుకుంటాడు. ఆ తర్వాత అది నిర్మాతకి నచ్చుతుంది. ఆ కథకి నిర్మాతకు దర్శకుడు అనుకుంటాడు. జరగాల్సినటువంటి ప్రాసెస్, జరుగుతున్న ప్రాసెస్ అని నేను చెప్పట్లేదు, అండర్లైన్ చేయండి. జరగాల్సిన ప్రాసెస్ ఇది, బట్ జరుగుతున్న ప్రాసెస్ అన్న మాట నేను వాడలేదు. ఆ కథ నిర్మాతకి నచ్చిన తర్వాత ఈ కథ పలానా దర్శకుడు అయితే బాగుంటుందని చెప్పి ఆ దర్శకుడిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ దర్శకుడు, ఆ ప్రొడ్యూసరు, ఆ కథకుడు ముగ్గురు కూర్చొని పలానా హీరో అయితే బాగుంటాడని చెప్పి అనుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ దర్శకుడు, ఈ నిర్మాత కలిసి ఒక స్క్రీన్ ప్లే రచయితలను కూడా కూర్చోబెట్టి, ఈ కథా రచయితను కూడా కూర్చోబెట్టి స్క్రీన్ ప్లే చేయడం జరుగుతుంది. ఈ స్క్రీన్ ప్లే అనేది చాలా ఇంపార్టెంట్, కీలకమైనటువంటి అంశం. ఆ స్క్రీన్ ప్లే అనేది బాగుంటే సినిమా బాగుంటుంది, స్క్రీన్ ప్లే బాగోకపోతే సినిమా బాగోదు. స్క్రీన్ ప్లే అంటే ఏమిటి అంటే స్క్రీన్ మీద ప్లే అయ్యేటువంటి ప్రతిదీ స్క్రీన్ ప్లేనే. టైటిల్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి రోలింగ్ టైటిల్స్ పడేదాకా మనం చూసే ప్రతిదీ కూడా స్క్రీన్ ప్లేనే. స్క్రీన్ మీద మనం చూసేటువంటి డైలాగ్ కూడా స్క్రీన్ ప్లేలో భాగమే. స్క్రీన్ మీద మనం చూసేటువంటి పాటలు పాట కూడా స్క్రీన్ ప్లేలో భాగమే. ఫైట్ కూడా స్క్రీన్ ప్లేలో భాగమే. చావులు స్క్రీన్ ప్లేలో భాగమే. నవ్వులు స్క్రీన్ ప్లేలో భాగమే. ప్రతిదీ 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 ఆఖరికి ప్లేబ్యాక్ సాంగ్స్ సింగింగ్ కూడా స్క్రీన్ ప్లేలో భాగమే. స్క్రీన్ మీద ప్లే అయ్యే ప్రతిదీ కూడా స్క్రీన్ ప్లేలో భాగం. సో ఈ కథని ఎలా చెప్దాం, ముందు ఏం చెప్దాం, తర్వాత ఏం చెప్దాం, ఏది హైడ్ చేద్దాం, ఇది ఫ్లాష్ బ్యాక్ నారేషన్లో వెళ్దామా లేకపోతే స్ట్రైట్ నారేషన్లో వెళ్దామా, డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్దామా లేదా ఏదైనా క్యారెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్దామా అనేది ఫస్ట్ ఆ స్క్రీన్ ప్లే తయారు చేసేటప్పుడు కూర్చొని చేసేటువంటి ఆలోచన విధానం. కొన్ని కథలు ఫలానా క్యారెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చెప్తే బాగుంటాయి. కొన్ని కథలు ఈగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తే బాగుంటాయి. Eagle point of view means director point of view, director point of వ్యూలో చెప్తే బాగుంటుంది, third person point of view. కొన్ని కథలు అది దీన్నే టైం పాయింట్ ఆఫ్ వ్యూ అని కూడా అంటారు మన వాళ్ళు.